త్వరలో రిలీజ్ కానున్న దేవరకొండ పోలీస్ స్టేషన్ సినిమా విశేషాలు తెలియజేస్తున్న ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, డైరెక్టర్, పిఆర్ఓ. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలో గ్రామాలు, పరిసర ప్రాంతాలు సినిమా షూటింగులకు ఎంతో అనుకూలంగా ఉన్నాయని, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతంలోనే అనన్య చిత్రం షూటింగ్ మొత్తం జరిగిందని డైరెక్టర్ బి ప్రసాద్ రాజ్ తెలిపారు. ప్రముఖ హీరో సుమన్ ప్రధాన పాత్రలో నూతన నటీనటులతో నిర్మాణం జరుపుకున్న దేవరకొండ పోలీస్ స్టేషన్ సినిమా త్వరలో విడుదల కానున్న నేపథ్యంలో బుధవారం అంబికా హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్రం ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, దేవరకొండ పోలీస్ స్టేషన్ మూవీలో ముఖ్య పాత్ర పోషించిన ఉక్కుర్తి దుర్గారావు, సీనియర్ జర్నలిస్ట్ పిఆర్ఓ కెఎస్ శంకర్రావుతో కలిసి డైరెక్టర్ ప్రసాద్ రాజు సినిమా విశేషాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ చిత్రం మాదక ద్రవ్యాలు, మహిళల కిడ్నాప్, రియల్ ఎస్టేట్ మోసాలపై ఈ చిత్రంలో దర్శకుడు వాస్తవ పరిస్థితులను తెలియజేస్తూ అన్ని వర్గాలను అలరించే రీతిలో నిర్మించారని వివరించారు. పిఆర్ఓ శంకర్రావు మాట్లాడుతూ, అనన్య విజయంతో మరెందరో ఈ ఏరియాలో సినిమాల నిర్మాణం కోసం ఆసక్తిగా ఉన్నారని అన్నారు. అందమైన లొకేషన్లు ఉన్నాయని, ప్రజలు, మీడియా సహకారం బాగా ఉన్నాయని, అందుకు కొత్త సినిమాలు మొదలు పెట్టడానికి పలువురు సిద్ధంగా ఉన్నారని హర్షం వ్యక్తం చేశారు.
కళింగ క్రియేషన్స్ బ్యానర్ మీద ఈ దేవరకొండ పోలీస్ స్టేషన్ అనే సినిమాని మన ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ కాళీచరణ్ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మన దుర్గారావు గారు, వీళ్ళ సారథ్యంలో ఈ సినిమాని నిర్మించారండి. ఈ సినిమా మ్యాక్సిమం అందరికీ నచ్చే విధంగా వాళ్ళు చేయడం జరిగింది. ఈ సినిమాని మీరందరూ కూడా చూసి, ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాని చూసి ఆదరించి వాళ్ళని అభినందిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ సినిమా రిలీజ్ 26 అనుకుంటున్నాం మేము. ఇది కన్ఫర్మేషన్ మీకు మళ్ళీ ఒకసారి చెప్తాం. 26 రిలీజ్కి రెడీగా ఉంది ఈ సినిమా. ఈ సినిమాని అందరికి, ప్రేక్షకులందరికీ కూడా నచ్చే విధంగా అన్ని రకాల కంటెంట్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇది అందరికీ నచ్చుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఇందులో నటీనటులు చెప్పండి.
నటీనటులు కాళీచరణ్ గారు, తర్వాత సుమన్, తర్వాత మన ఉక్కుర్తి దుర్గారావు గారు, ఇంకా కొత్త వాళ్ళండి మిగిలిన వాళ్ళందరూ కూడా, వీళ్ళందరూ కలిసి నటించారు ఈ సినిమాలో. సుమన్ గారు, తర్వాత మన ఎవరు వాళ్ళు, సుమన్ గారు మెయిన్ క్యారెక్టర్ అండి ఇందులో.
ముగ్గురు ఉన్నారు కదండి.
నాకంటే బాగా మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు చెప్తారండి ఈ సినిమా గురించి.
అలాగే జంగారెడ్డిగూడెం, తర్వాత దేవరకొండ, హైదరాబాద్లో కూడా ఈ షూటింగ్ కంప్లీట్ చేశారు. మన జంగారెడ్డిగూడెంలో ఇప్పటికీ 2-3 సినిమాలు చేశారు. ఇక్కడ ప్రొడ్యూసర్స్ కూడా మనకి ఇక్కడ ఈ లొకేషన్స్ అనుకూలంగా ఉన్నాయి, ఇక్కడ సినిమా చేయడానికి అనుకూలంగా ఉన్నాయని మళ్ళీ ఇంతకుముందు అనన్య సినిమా తర్వాత ఈ సినిమా ద్వారా ఇక్కడ నిరూపించారు. ఎందుకంటే ఇక్కడ మన ఏరియాలో సినిమా చేయడానికి అన్ని రకాల లొకేషన్స్ అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ తక్కువ బడ్జెట్లో సినిమాని ఇక్కడ బాగా చేయొచ్చు. అలాగే మన దుర్గారావు గారి లాగా ప్రతి ఇక్కడున్న ప్రొడ్యూసర్స్ ముందుకొస్తే ఇంకా మంచి సినిమాల్ని మన జంగారెడ్డిగూడెం నుంచి చేయొచ్చు అని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే ఇలాంటి ప్రొడ్యూసర్స్ ముందుకు వస్తే ఇంకా మంచి మంచి సినిమాలు ప్రేక్షకుల్ని ఇంకా బాగా ఆదరించే విధంగా మంచి మంచి సినిమాలు చేయడానికి ఇక్కడ అవకాశం ఉంది. అలాగే వీళ్ళని అలరించే విధంగా ఇంకా మంచి సినిమాలు చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈ సినిమా రియల్ ఎస్టేట్ బేస్ చేసుకొని అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్ చేసే దాని గురించి ఉంటుందండి కంటెంట్ అంతా కూడా. వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసి ఆ అమ్మాయిల్ని తీసుకెళ్ళినప్పుడు హీరోయిన్ని వాళ్ళని ఎలా చేసి వాళ్ళని ఎలా కాపాడాడు, ఏ విధంగా ఉన్నది అనేది సబ్జెక్ట్ ఆ విధంగా వెళ్తుందండి కథ అంతా కూడా. అందుకే దీనికి దేవరకొండ ఇది పోలీసులు దాన్ని చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని పట్టుకొని వాళ్ళు ఎలాగా వాళ్ళకి శిక్ష ఇచ్చేసారని చెప్పేది సబ్జెక్ట్ అండి. అలాగే ఈ సినిమా అందరికీ నచ్చే విధంగా పాటలు కూడా బాగుంటాయి ఈ సినిమాలో.